Hello friends, welcome to my channel.
నేను ఈరోజు మొక్కజొన్నతోని గారెలు చేస్తున్నాను, మీరు కూడా చేసుకోండి.
నేను మీ వెంకటేష్ ఆకుల. ఈరోజు మీకోసం ఒక కొత్త రెసిపీ తీసుకొచ్చాను.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఇది పన్నెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో నానబెట్టుకున్నానండి ఈ మిక్సీ పట్టి.
మక్క గారెలు అంటారు, అదే మొక్కజొన్న గారెలు అంటారు, మా దిక్కు మక్క గారెలు అంటాం. వీటిని తయారు చేసుకునే విధానం మరియు చేసే విధానం ఎట్లుందో మీకు చెప్తున్నాను, వినుకోండి, జాగ్రత్తగా వినండి.
తర్వాత పొద్దున్నే లేచి ఒక బాణలి పెట్టుకొని దాంట్లో నూనె పోసి వేడి వేడైంది. నూనె వేడైన తర్వాత నేను ఉల్లిగడ్డ వేస్తున్నాను.
అయితే ఫస్ట్ మొక్కజొన్న గింజలను మొక్కజొన్న పొత్తుల నుంచి వేరు చేసి వాటిని మిక్సీలో పట్టుకొని స్వీటీ అంటే చక్కెరవి దాంట్లో చక్కెర వేసి అలాగే చక్కగా మొత్తం మిక్స్ చేసి కలిసిపోయే వరకు కలిసిన తర్వాత వాటిని ఒక నేనైతే ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు చక్కగా బ్లెండ్ అయిన ఈ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను.
జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా రౌండ్ వేసుకోవచ్చు, వేసుకోవాలి.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా తీసి ఇలా నేను ఒక కవర్ మీద ముద్దలు చేసుకునేలాగా చిన్న చిన్నగా వేస్తూ మీకోసం వీడియో తీస్తున్నాను. దయచేసి నన్ను సపోర్ట్ చేస్తారని, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను.
ఒకేసారి ఒక మూడు నాలుగు అట్లా వేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి.
ఇక వీటన్నిటిని చిక్క ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకోవాలి.
కాబట్టి
బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కాల్చుకోవాలి మీడియం ఫ్లేమ్లో.
నాకు వచ్చినట్టుగా చేస్తున్నాను. ఇది మంచిగా నాకు మినిమం ఒక లక్ష లైక్స్ ఇస్తారని ఆశిస్తున్నా.
అలాగే కాల్చిన వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఆ తర్వాత వేడివేడిగా తింటే సూపర్గా ఉంటాయండి.
కామెడీ అనుకున్నా సరే, ట్రాజెడీ అనుకున్నా సరే నన్ను సపోర్ట్ చేయాలి. ఇదిగోండి, ఇలా వేసిన తర్వాత
అలాగే మీరు కూడా ఎలా ఇంతకుముందు చేసుకుని ఉంటే కామెంట్ చేయండి.
కలుపుకోవాలండి.
ఇవి నచ్చిన వాళ్ళందరూ కంపల్సరీగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఆశ ఆశిస్తున్నాను.
కాస్త కలుపుకున్న తర్వాత ఇలా
Thank you. మీ అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను.
కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి.
Thank you.
ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకొని పక్కా సర్వ్ చేసుకోవాలి. చూద్దాం. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి, లేకపోతే మాడిపోతాయి. ఇంకా నీట్గా కలుపుకుంటూ చూడండి ఎంత కలర్ వచ్చినాయో. తొందర తొందర చేయొద్దు, నేను ఆగం నిదానంగానే చేయండి.
ఇదిగోండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసి మీకోసం ఒకటి చూపిస్తున్నాను అంతే. చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకొని దీన్ని సర్వ్ చేసుకోవాలా, అంతే, అయిపోయినట్టే. తప్పకుండా కామెంట్ చేయండి, మీరు కూడా తయారు చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.